హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. మన బంగారుపాలెం మండలం నుంచి, అంటే చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం రాగమైన పెంటకు వెళ్ళే రూట్ అయితే రూట్ ఒక డెవలప్మెంట్ చేస్తాం అనేసి చాలా వైరల్ అవుతుంది వీడియో. రూట్ డెవలప్మెంట్ ఏ విధంగా అవుతుంది అయితే మనం ఈ వీడియోలో బాగా క్లియర్గా తెలుసుకున్నాం. యాక్చువల్లీ నేను కేరళ నుంచి వచ్చాను, దీపావళి ఫెస్టివల్కి నెల్లూరుకి వెళ్ళేసి అక్కడి నుంచి మన ఊరికి అయితే వచ్చాను. మన ఊరు అయితే తెలుసు కదా, చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం రాగమేపెంటకు వెళ్తున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి బైక్లో వెళ్తున్నాం. మన రూట్ ఒక డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, గుంటలంతా లెవెల్ చేస్తున్నాం అనేసి చాలా మంది ఫోటోలు వీడియోస్ పెట్టారు నాకు కేరళలో ఉన్నప్పుడు. ఓకే, అది ఎంత మాత్రం డెవలప్మెంట్ అయిందనేది ఇప్పుడు మనైతే క్లియర్గా డీటెయిల్గా నీట్గా శుద్ధంగా తెలుసుకున్నాం. ఓకేనా, ఫస్ట్ జరుగుతుంది అనుకుంటున్నాను. పోదాం, ఎక్కడి నుంచి డెవలప్మెంట్ చేస్తున్నారో మనకు తెలియదు కదా, లైవ్గా అయితే చూసేద్దాం. ఓకే, ఫోటోలు అన్నీ పెట్టారు, అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా బంగారుపాలెం దాటేసి గుండ్ల కింద, అదే గుండ గుండ్ల కింద అనేసి ఆకైతే వెళ్తున్నాను. అబ్బా ఓకే ఓకే, ముందైతే వెళ్దాం. ఇక్కడైతే ఏం డెవలప్మెంట్ ఏం లేదు, అదే గుంతలు. ఓకే, ఇంకా ముందు ఇంకా ముందుకైతే వెళ్దాం. ముందుకే అక్కడే ఉన్న చేశారు అని చూద్దాం, ఇక్కడైతే చేశారేమో. ఓకేనా, కొంచెం ముందుకు వెళ్దాం, పోయి ఆడగా ఏమైనా ఉందో చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా అయితే ఇక్కడికైతే గ్యాస్ గోడం అంతా దాటుకుని గుండ్ల కింద కిందకైతే వచ్చినాం. ఇక్కడ మొత్తం కాలనీ ఇల్లులు ఉన్నాయి కదా. ఇప్పుడైతే కాలనీ ఇళ్ళ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి, అబ్బా ఇక్కడ గుంతలు ఉన్నాయి. ఓ అమ్మా, ఓకే, అదే ఇంకా కొంచెం ముందుకు పోదాం. ఇక్కడ రోడ్డు వెడల్పు చేస్తామన్నారు, ఎక్కడ ఉంది వెడల్పు తెలియదు. ఓకే, ఇంకా కొంచెం ముందుకైతే వెళ్దాం, అక్కడైతే చేస్తున్నారు అని తెలియదు. ఎందుకంటే నేను యాక్చువల్గా ఎందుకు మీకు ఈ వీడియో నేను చేస్తున్నా అంటే, నేను కేరళలో ఉన్నప్పుడు మా రామరాజపురం అనే రంగంపేట అనేసి ఒక గ్రూప్ అయితే ఉంది. ఆ గ్రూప్లో చాలా ఫొటోస్ వీడియోస్ వచ్చాయి. రోడ్డు డెవలప్మెంట్ చేస్తున్నారు, రిబ్బన్ కటింగ్ అయిపోయింది అనేసి. నేనైతే చాలా సంతోషించాను. అంటే ఎవరిని అయితే అడిగింది లేదు, నేను చాలా అంటే చాలా సంతోషించాను. డెవలప్మెంట్ జరుగుతున్నందుకు సంతోషం కదా ఎవరికైనా. అమ్మా అదైతే వెళ్తున్నాను, చూద్దాం. అంటే ఎవరిని అడగలేదు కాబట్టి నేను ఓపెన్గా అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఎంత మాత్రం డెవలప్మెంట్ అయ్యిందో తెలాలి కదా, దానికోసం. Okay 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 ఇక్కడ ఇప్పుడు మనం బంగారుపాలెం ఏదైతే బంగారుపాలెం నుంచి ఇట్లా తిరుగుతామో అక్కడి నుంచి ఏడు వరకు అయితే డెవలప్ డెవలప్ ఇదేందుకు ఇదా ఎది ఎట్లబ్బా ఇట్లుంటే చూస్తున్నారా? ఇప్పుడు ఇక్కడ వరకు అయితే ఏం డెవలప్మెంట్ ఏం లేదండి. ఇప్పుడు చూస్తున్నారా, ఇప్పుడు మనం ఎక్కడ వచ్చినామంటే బంగారపం దాటుకొని గుండ్ల కింద దాటుకొని ఇక్కడ కళ్యాణ మండపం కళ్యాణ మండపం ఉంది. సార్ హాయ్ సార్, బాగున్నా సార్? మా సార్ బావైనా శంసీకాంత్ సార్ అనేసి సూపర్ మంచి సార్ అయినా. అబ్బా ప్యాంట్లంతా గలీజ్ అయిపోయినా. ఓకే ఏం కాదులే, మన ఊరు రూటే కదా,
మన కారు కూడా ఆడపోతుంది,
మన కారు ఆడిపోతుంది.
బస్ ముందు పోతుంది.
ఓకే చూద్దాం, ఇక్కడ వరకు అయితే ఏం డెవలప్మెంట్ లేదండి. సో పాప మా అన్నగారు ఇక్కడ నిలిపేశారు, ఎందుకని తెలియదు అబ్బా. ఓకే ఇప్పుడు ఇక్కడ వరకు అయితే క్లియర్, ఇక్కడ వరకు అయితే బాగా క్లియర్గా తెలుస్తుంది. మేము నెల్లూరు నుంచి కార్లో వచ్చాం కదా, మా అన్న కార్ అయితే అక్కడ వెళ్తుంది, మేము బైక్ తీసుకొని బైక్లో వెళ్తున్నాను. అదే డుర్రు డుగురు గురుగు బండిలో ఆటో వాళ్ళకి సైడ్ ఇచ్చి సైడ్ ఇచ్చేయడం కదా, అంతే మొత్తం గుంతలే, అంత వెడల్పుగా లేదు. రోడ్ అయితే అక్కడ వరకు ఉందండి వెడల్పు, కాకపోతే వెడల్పు చేయలేదు కదా, మట్టి వేయలేదు, మొత్తం గుంతలే అనమాట. ఓకే ఇప్పుడైతే ముందుకెళ్తే వెళ్దాం. ఇక్కడ వరకు అయితే ఏం డెవలప్మెంట్ అయితే వచ్చా కదా, ఊరికి వచ్చి ఇట్లా మా ఊరికి వస్తాం వెళ్తున్నాను. ఆ రోడ్ల డెవలప్మెంట్ ఎట్లున్నాయో చూద్దాం అనేసి మాత్రం వీడియో తీస్తే ఇప్పుడు దగ్గర దగ్గర కుర్రపల్లి అంటారు కదా, కుర్రపల్లి దగ్గర వెళ్ళే దగ్గర కాక వచ్చేసినాం. ఇక్కడ వరకు అయితే ఏం డెవలప్మెంట్ అయితే లేదు, అదే గుంతలు, అదే నీళ్లు, అదే రోడ్డు వెడల్పు.
మొన్ననే పోయింది, ముందు ఉన్న కన్నా అధ్వానం అయింది.
అబ్బా ఓకే చూస్తున్నారా, అదే గుంతలు. ఓకే ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర ఊటు వంక, ఇప్పుడు మన దగ్గర దగ్గర ఊటు వంక దగ్గర వచ్చేసినాం. ఊటు వంక దగ్గర అమ్మా ఈ రూట్లో సైడ్ తీసుకుని పోవాలనేసి ఆశే వద్దు, అంత లేదు ఈ రూట్లో. అయినా ఊటంక దగ్గర అయినా చూద్దాం. ఓకే ఇప్పుడు మనైతే దగ్గర దగ్గర ఊటంక దగ్గర అయితే వచ్చేసినాం. ఇక్కడ వరకు అయితే చూసుకుంటే ఇక్కడ వరకు అయితే ఏం డెవలప్మెంట్ లేదండి. ఊటంక దాకా, ఊటంక దాటిన తర్వాత ఏమన్నా డెవలప్మెంట్ ఉంటుందో అయితే నాకు తెలీదు. ఓకే కొంచెం స్లో చేయి. ఊటు వంక, ఓకే చూస్తున్నారా, ఊటు వంక, ఊటు వంక దగ్గర అయితే వచ్చినాం. ఊటు వంక దాకా ఏ డెవలప్మెంట్ అమ్మా డెవలప్మెంట్ అయితే లేదు. ఓకే మనం ఊటంక దాటిన తర్వాత చూద్దాం. ఓకే ఏదో చూస్తున్నారా, మేము నెల్లూరు నుంచి వచ్చిన కార్ అయితే వెళ్తాను ముందర బాబాయ్ వాళ్ళదే.
ఈడేదో కొద్దిగా ముందే వేస్తున్నారు బాయ్.
అదే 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 ఇదే ఇదే మొన్న
అదో అంతే అంటవా? ఊరి దేవుడా, ఓరి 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 ఓరే. ఓకే ఓకే. అబ్బా చూస్తున్నారా గాయస్, ప్రతి ఒక్కరు చూడండి, డెవలప్మెంట్ రోడ్ రామేమెంట్ రోడ్డు డెవలప్మెంట్ చేస్తున్నాం అనేసి వీడియోలో ఫోటోలు అన్నీ పెడుతున్నారు కదా. సో ఎంత మాత్రం డెవలప్మెంట్ ఉందో మీరే లైవ్గా నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇది మామూలుగా హైవే హైవే వెళ్ళే రూట్. ఓకే, ఇప్పుడు హైవే అయిపోయింది. హైవే అయిపోయిన తర్వాత, ఎందుకంటే హైవే హైవే నుంచి చూసుకుంటే అట్లా నూరు మీటర్లు, ఈ పక్క నూరు మీటర్లు అయితే బాగా చేశారు రోడ్డు. అందరూ ఏం చేసినారు, ఆ రో ఆ నూరు మీటర్ల రోడ్డు వచ్చే ఇదే మాతో వచ్చేస్తుంది అనేసి చాలా ఆనందపడిపోయారు అందరూ. అంతే చేప పడేదానికి ఎర్ర అట్లా అయిపోయింది. ఓకే, మళ్ళీ చేప లేదు ఎర్ర లేదు అట్లా అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. ఇప్పుడు ఊటంకంతా దాటుకొని కొంచెం ముందుకు వస్తే ఈడేదో కొంచెం కంకర ఏంది పోయి కంకర జిల్లు వేసినట్లున్నారు. ఓకే ఓకే, ఇప్పుడు మనం దగ్గర దగ్గర అయితే వస్తాం. గోవర్ధన్ గిరి గుంతలు ఉన్నాయి ఇది కదా, గోవర్ధన వెళ్ళే గోవర్ధన్ గిరి వెళ్ళే రూట్ దగ్గరికి అయితే వచ్చినాం.
గోవర్ధన్
ఓకే, ఇప్పుడైతే ఇక టర్నింగ్ అయితే తిరుగుతున్నాం. టర్నింగ్ దగ్గర గుంతలే ఉన్నాయి. ఓకే, నో ప్రాబ్లం. ముందే బండి ఓవర్టేక్ చేసుకుని వెళ్దాం అనుకుంటే కాలేదు.
వస్తున్నారు స్పీడ్.
మళ్ళీ స్పీడ్ అంతా ఏం లేదు, స్పీడ్ అంత మాత్రమే. మన బండి చూడండి, ఇరవై ముప్పైలో పోతుంది అంతే. ఓకే, ఇప్పుడు ఇక్కడికైతే ఇదే కదా గోవర్ధనగిరి వెళ్ళే రూటా? ఇది గోవర్ధనగిరి వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు గోవర్ధనగిరి వెళ్ళే రూట్ దాటుకొని ఇప్పుడు పెద్దంక వస్తుంది ఇంకా నియర్ బై, అక్కడైతే వెళ్తాం. ఓకే, ఇప్పుడు చూడండి, అబ్బా అంటే ఎదుటోళ్ళు వచ్చేళ్ళకి సైడ్ ఇచ్చేదానికి లేదు రోడ్డు. అంటే నేను అడుగుతున్నాను వేస్తున్నారు అనేసి నేను అడుగుతున్న క్వశ్చన్, నేను చేసే క్వశ్చన్ అది. ఇప్పుడు బంగారు పొలం నుంచి చూసుకుంటే ఈ వాన వచ్చి దీని మీద బాగా నీళ్ళు పోయినాయట బాయ్ ఈ మధ్యన. ఇక్కడ ఈ గుంతలకి వేసారు బా. ఓకే, ఈడైతే కొంచెం తెలుస్తుంది. దో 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 ఏదన్నా గుంతలకి మొన్న వేసారని నేను చెప్పడం ఆలస్యము, అప్పుడు గుంత ఉంటుంది ఆడ. ఓ ఓరి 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 హార్న్ కొట్టు. మనం హార్న్ కూడా అంటే వాడు హార్న్ కొట్టుకుంటున్నాడా? ఓకే, మనం పెద్దంగా దాటుకుని అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ వచ్చే ఊరు ఏమంటారు, మనం మనం ఇట్ట అయ్యో అంటారు పోయిందా, మనం మనం ఇట్ట ఆచార్య తప్పు ఏదో అంటారు. అంతకుముందు ఆచార్య తప్పు అంటారు, ఆచార్య తప్పు అంతకుముందు అంటున్నారు.
చేస్తాం.
వాడు ఇప్పుడు బైక్లో పోయినలా గోపి అనేసి మా క్లాస్మేట్ ఫ్రెండ్ వేపలపల్లి. ఓకే, ఇంటికి లేసుకుని మరీ వస్తున్నాడు. ఏమా వస్తాడు కారు తిరిగి ఏదో కొంచెం బాగా నల్లగా రోడ్డు కనిపించి ఉంది లాగుతున్నాడు. ఇది ఆచార్య తోపు మిట్ట అంటారు కదా, అదే అనమాట ఇది. ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చినాం. ఓపిక పోవాలి, ఆడుకున్నాం ఆడుకుంటుంటారు బా దాంట్లో గలీజ్ అయిపోయి. ఓకే, ఇప్పుడు ఇది బిఎల్ కనుక రూటు. ఇక్కడ అయితే ఇంతకు ముందు అయితే చాలా గుంతలు మెట్లు ఉన్నాయి. ఇక్కడైతే బాగుందండి, ఎందుకంటే ఇక్కడ బాగా కొంచెం మట్టి తోలి కొంచెం లెవెల్ చేశారు ఈ రూట్. ఎందుకంటే అప్పుడు కూడా ఆ టైంలో చాలా గుంతలు మెట్లు ఉన్నాయి. ఇక్కడైతే కొద్దిగా మట్టి తోలి ఆ కంకర ఏదో తోలి లెవెల్ చేసేట్టున్నారు. ఇక్కడైతే బాగుంది. కొంచెం ముందుకు వెళ్దాం, అక్కడ ఏ విధంగా ఉందో. ఓకే, ఇది ఇప్పుడు మనం బిఎల్ కనుక అంటాం కదా, ఇట్లా పోతుంది. లెఫ్ట్లో పోతే బిఎల్ కనుక,
అది మనం వేసినదా రోడ్డా?
మనం ఇట్లా నేరుగా పోతే ఆ రాగమైన పెంట. ఓకే, మనం రాగమైన పెంట పోవాలి కాబట్టి నేరుగా అయితే పోతున్నాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ కదా ఇక్కడ ఇంతకు ముందు అయితే భయంకరంగా గుంతలు ఉన్నాయి. ఓకే, ఇక్కడ కంకర వేశారు. వావ్ సూపర్, ఇక్కడైతే కంకర వేశారు, నైస్, బాగుంది. మనం కొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా భయంకరంగా గుంతలు ఉన్నాయి ఇంతకు ముందు. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఇంతకు ముందు అయితే ఇక్కడ కూడా బండి పాలేకుండా ఉంది, అంత గుంతలు ఉన్నాయి. ఓకే, అది ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. ఓకే, ఇక్కడ కొంచెం ఓకే ఓకే ఆల్రెడీ మళ్ళీ గుంతలు వచ్చాయి, మన్ను వేసేట్లున్నారు ఆల్రెడీ. మన్ను వేస్తే నిలదు కదా. ఓకే, కొద్ది కొద్దిగా గుంతలు అయితే తగ్గాయి. కంకర వేశారు. ఓకే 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 కంకర. ఓకే, బిఎల్ కని దాటుకున్న తర్వాత ఇట్లా చూస్తే ఇక్కడ ఎంత ఏంటి అంటే మామూలుగా ముందు ఎట్లా ఉందో రోడ్డు అట్లే ఉంది. ఇక్కడ అంతా ఏం డెవలప్మెంట్ ఏం లేదు. ఓకే, ముందు ఎలా ఉందో రోడ్ అయితే అట్లా ఉంది. చేస్తా పాప నిలిపోద్దు. ఓకే, ఇక్కడైతే బస్సు అయితే ఇప్పుడు మెట్టెక్కలేకన్నా లేకపోతే ఎందుకో తెలీదు ఆగిపోయింది. ఓకే, ఇప్పుడు బా దీనికి ఏం వేయలేదు బాయ్, ఇక్కడ భయంకర కొంత ఉంది, దీనికైతే ఏం వేయలే. చూశారు కదా మన రాగమేమెట్ట రోడ్డు ఎలా ఉందో, ఏ ఏ విధంగా ఉందో అంటే నేను ఇప్పుడు లైవ్లో క్లియర్గా నీట్గా అయితే చూపించాను కదా. సో మీకు ఎలా అనిపించిందో ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం రామరాజపురం వెళ్ళే రూట్ అనమాట ఇది. అక్కడ ఒక జంక్షన్, ఆ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈడ ఎలా ఉంది రోడ్ అంటే బోర్డు బోర్డు ఆల్రెడీ వచ్చేస్తుంది, చిన్నగా స్లో చేయి బోర్డు.
బోర్డు చూపి.
ఓకే బా, ఆడైతే పురు పురు అయిపోయింది కదా బాయ్. ఓకే, ఇదనమాట మా ఊరికి వెళ్ళే రూటు. సిమెంట్ రోడ్ మొత్తం ఇది సిమెంట్ రోడ్డు. అబ్బా, ఇది గుంతలు అయిపోయిందా. ఇప్పుడు ఇది రామరాజపురంకి వెళ్ళే రూట్ అనమాట. హై స్కూల్ అంతా ఉంది ఇక్కడ.
ఓకే, చూస్తున్నారా, ఇప్పుడు మనం రామరాజుపురం వెళ్ళే రూట్లో హై స్కూల్ ఉంది, జడ్పీ హై స్కూల్ అనమాట. ఇది గవర్నమెంట్ స్కూల్. ఓకే, ఇక్కడే సచివాలయంగా ఉందండి. ఇది సిమెంట్ రోడ్, ఇది సిమెంట్ రోడ్డు. సిమెంట్ రోడ్డు నీళ్ళు అక్కడక్కడ ఉంటాయి. ఓకే, ఇది సచివాలయం కనిపిస్తుందా? మా high school high school Z P high school. Okay, వెళ్ళే రూటు మొత్తం సిమెంట్ రోడ్డే మాకు కనిపిస్తుందా? జడ్పీ హై స్కూల్ ఇక్కడ వరకండి సిమెంట్ రోడా. ఓకే.